Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో ఈవెంట్స్కి సంబంధించి పిఎంటి, పిఈటి ఆ యొక్క ఈవెంట్ టైంలో ఈవెంట్స్ టైంలో తీసుకెళ్లాల్సిన DOCUMENTS అనేవి ఎవరి కేటగిరీ వారిగా మనం క్లియర్గా చూద్దాం. O C, E W S, B C, S C, S T ఈ యొక్క ఒక్కొక్క కేటగిరీ వైజ్గా ఎవరికి వారు ఏమేమి తీసుకోవాలనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ముందుగా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మనం చెప్తున్న విషయాలనే నేను అనేక సార్లు చెప్తున్నప్పటికీ కూడా అభ్యర్థులు త్వరగా వాటిని పాటించి మీ యొక్క ప్రిపరేషన్ కావచ్చు, ఓకేనా, అదేవిధంగా ఈవెంట్ షెడ్యూల్ కావచ్చు, ఈవెంట్స్ ప్రాక్టీస్ కావచ్చు, త్వరగా మీరు ప్రాక్టీస్ చేయండి మిత్రులారా. సమయం పోతే రాదు, ఎందుకంటే సమయం ఎంతో విలువైనది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మనకు ఆగస్టు నెలాఖరు నాటికి షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై తర్వాత ఈవెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశాలు మనకు మెరుగ్గా కనిపిస్తున్నాయి నా యొక్క అంచనా ప్రకారం. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోవద్దు. గ్రౌండ్ ప్రాక్టీస్ ఇప్పుడే చేయండి. గ్రౌండ్ ఖచ్చితంగా రెండు వేల రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఏపీఎస్పి పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి పోస్టులు ఉన్నాయి. ఇంతకు ముందుతో పోల్చుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోస్టులు కలిపిన అనమాట. ఇంతకుముందు రెండు వేల పదహారులో చూసుకుంటే ఏఆర్ ఏపీఎస్పి అంటే అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి, అంతేగాని మనకు రెండు వేల పద్దెనిమిదిలో అయితే మూడు వందలు మూడు వందలు ఉన్నాయి ఏపీఎస్పి, అదేవిధంగా ఏఆర్. కాబట్టి ఈ నోటిఫికేషన్లో కేవలం ఏపీఎస్పి రెండు వేల ఐదు వందల ఇరవై అంటే మామూలు విషయం కాదు. అర్థం చేసుకుని గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. మ్యాక్సిమం స్కోర్ అనేది సాధించండి. అంటే సిక్స్టీ, సిక్స్టీ ఫైవ్ ఆ విధంగా చేస్తే మంచి స్కోర్ వస్తుంది. ఎందుకంటే సివిల్ మిస్ అయినా ఇది వస్తుంది. ఓకే, మరి ఇంకా సర్టిఫికేట్లలో చూసుకున్నట్లయితే ఏమేమి DOCUMENTS తీసుకోవాలి అది క్లియర్గా చూ చూద్దాము. ఒక్కొక్క కేటగిరీ వైజ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. ఓకేనా? ఏమైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా చూసినట్లయితే ఓసీ అభ్యర్థులు, ఓకేనా, ఓసీ అభ్యర్థులు తీసుకెళ్లాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అంటే tenth marks memo, inter marks memo, అదేవిధంగా ఇక్కడ స్టడీ సర్టిఫికేట్స్, అదేవిధంగా స్టేజ్ టూ ఫాము. ఓకేనా? ఇవన్నీ కూడా ఒరిజినల్ DOCUMENTS కావాలి. ఒరిజినల్ DOCUMENTS మనకు కావాలి. ఓకేనా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Tenth marks memo, inter marks memo, అదేవిధంగా study certificate, stage two form అనేది ఇవన్నీ కూడా మనకు ఒరిజినల్ DOCUMENTS అనేవి అవసరం అండి. ఓకేనా? క్లియర్ కదా? ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి మనకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వస్తుంది చూద్దాము. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఏమేమి తీసుకుపోవాలి? ఓకేనా? వీటన్నిటి ఒక సెట్టు ఒరి ఇదంతా ఒరిజినల్ ప్లస్ జిరాక్స్ సెట్ కూడా కావాలి. ఓకేనా? ఇప్పుడు చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు tenth marks memo, inter marks memo, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్, అదేవిధంగా స్టేజ్ టూ ఫాము, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్ సంబంధించి సర్టిఫికేట్ కూడా మనకు కావాలి. అంటే ఎవరిదైనా యొక్క సంవత్సర ఆదాయం అనేది, వారి యొక్క కుటుంబ సంవత్సర ఆదాయం అనేది ఎనిమిది లక్షల లోపు ఉన్న వాళ్ళకు ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ఇవ్వడం వలన రిజర్వేషన్ కొరకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే మీ యొక్క సంవత్సర ఆదాయం ఎనిమిది లక్షల లోపు ఉన్నట్లయితే వాళ్ళు వీటికి అప్లై చేసుకొని ఈ యొక్క సర్టిఫికేట్ మీరు పొందినట్లయితే, ఈ యొక్క సర్టిఫికేట్ అక్కడ పొందుపరిచినట్లయితే మీకు రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు tenth class marks memo, inter marks memo, study certificates, stage two form, E W S certificate, ఇది ఇదంతా ఒరిజినల్ DOCUMENTS ప్లస్ ఒక జిరాక్స్ సెట్ కావాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బీసీ అభ్యర్థులు ఏమేమి తీసుకెళ్ళాలి? Tenth class marks memo, inter marks memo, అదేవిధంగా study certificates, stage two form, అదేవిధంగా కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్. ఓకేనా? ఓకే. నెక్స్ట్ వచ్చేసి non creamy layer. Non creamy layer కూడా సేమ్ అంతే. మనకు ఓబీసీ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి బీసీ అభ్యర్థులు రిజర్వేషన్ కొరకు, ఏజ్ రిలాక్సేషన్ కొరకు ఉపయోగపడుతుంది. అదే రాష్ట్రంలో అయితే, స్టేట్ లెవెల్లో అయితే నాన్ క్రిమిలేయర్ అంటారు. ఓకేనా? కేవలం అదే విధంగా నాన్ క్రిమిలేయర్ అంటారు. అంటే దీనికి సంబంధించి నాన్ క్రిమిలేయర్ అనేది యొక్క రిజర్వేషను మరియు ఏజ్ రిలాక్సేషన్ ఖచ్చితంగా కావాలి అని అనుకుంటున్న అభ్యర్థులైతే ఖచ్చితంగా నాన్ క్రిమిలేయర్ పొందుపరచాలి. నాన్ క్రిమిలేయర్ మీరు పొందుపరచనట్లయితే మీరు ఖచ్చితంగా ఓసీ అంటే జనరల్ కేటగిరీ అభ్యర్థుల కిందకి మీరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే బీసీ అభ్యర్థులు, అదేవిధంగా బీసీలోని ఏ సారీ బీసీలోని ఏ బి సి డి ఈ అందరు అభ్యర్థులు కూడా ఖచ్చితంగా నాన్ క్రిమిలేయరు, ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉండాలి. ఓకేనా? ఇదంతా కూడా ఒరిజినల్ DOCUMENTS అండ్ వీటితో పాటు ఒక జిరాక్స్ సెట్ కూడా కావాలండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ అభ్యర్థులు ఏమేమి తీసుకెళ్ళాలి? Tenth class marks memo, inter marks memo, study certificates, అదేవిధంగా స్టేజ్ టూ అప్లికేషన్ ఫాము, అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్. ఓకేనండి. మీ యొక్క క్యాస్ట్లో మీ యొక్క రిజర్వేషన్ కావాలంటే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది, కమ్యూనిటీ అన్న క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు ఒకటే అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అక్కడ పొందుపరచాలి. పొందుపరిచినప్పుడే మీరు ఈ యొక్క మీ క్యాస్ట్లో రిజర్వేషన్ పొందడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎస్టీ అభ్యర్థులు టెన్త్ క్లాస్ మార్క్స్ మేము, మరి ఇంటర్ మార్క్స్ మేము, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్, అదేవిధంగా stage two application form, community certificate. ఓకేనా? క్లియర్ కదా? ఎవరైతే ఎన్ని కూడా DOCUMENTS ఒరిజినల్ ఉండాలి, ప్లస్ ఒక జిరాక్స్ సెట్ ఉండాలి. ఓకేనా? ఇదన్నీ కూడా ఓకే, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. టెన్త్ ఇంటర్ ఉండాలి, స్టడీస్ ఉండాలి, stage two form, community certificates ఉండాలి. ఎవరైనా శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా విశాఖపట్నం ఈ యొక్క ఏరియా ఆదిమ గిరిజన తెగలకు సంబంధించి అభ్యర్థులు ఎవరైనా ఉంటారో, అంటే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నారో వాళ్ళు రెసిడెంట్ సర్టిఫికేట్ ఉంటే మంచిదండి. ఎందుకంటే హైట్ విషయంలో ఆ యొక్క జిల్లాల ఆ యొక్క ఆ గిరిజన తెగల సంబంధించి అభ్యర్థులకైతే కొంచెం హైట్లో మినహాయింపు అంటే తగ్గింపు అవకాశం ఉంటుంది. ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చూడండి. కాబట్టి అందరికీ ఉన్న అభ్యర్థులకు హైట్ వేరు, ఆ యొక్క జిల్లాలకు సంబంధించి ఆ యొక్క ఎస్టీలోని గిరిజన ఆదిమ తెగలకు సంబంధించి అభ్యర్థులకు కొంచెం తగ్గించే అవకాశం ఉంటుంది. ఓకేనా, క్లియర్ కదా. మరి ఇంకా చూసినట్లయితే ఇవన్నీ కూడా ఈ యొక్క టెన్త్ క్లాస్ మార్క్స్ మేము, ఇంటర్ మార్క్స్ మేము ఖచ్చితంగా ఒరిజినల్ ఉండాలి, జిరాక్స్ ఉండాలి. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్ ఎప్పటి నుంచి తీసుకోవాలి? స్టడీ సర్టిఫికేట్స్ అనేవి వన్ టు టెన్ ఉంటే అండ్ ఉపయోగం అండి. మరి ఇంటర్ ఉన్నా కూడా నో ప్రాబ్లం అండి, ఇంటర్ ఉన్నా కూడా మంచిదేనండి. మరి ఖచ్చితంగా అయితే ఫోర్ టు టెన్త్ అనేది ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకు ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అంటే మీరు లోకలా నాన్ లోకలా అనేది మనకు పరిగణించడం జరుగుతుంది ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఆధారంగా. ఎవరైతే కంటిన్యూగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా ఆ యొక్క జిల్లాలో యొక్క ఆ యొక్క జిల్లాలో ఎక్కడైతే చదివారో దాన్ని మీరు లోకల్ పరిధిలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే వన్ టు టెన్ అవసరము. ఒకవేళ మీ దగ్గర ఫోర్ టు టెన్త్ ఉన్నా టెన్త్ వరకు ఉన్నా పర్లేదండి. ఓకేనా. ఇంటర్ కూడా తీసుకెళ్తాం సార్ అంటే నో ప్రాబ్లం అండి, ఇంటర్ కూడా తీసుకెళ్ళచ్చు. ఓకేనా. స్టడీ సర్టిఫికేట్స్ అయితే అదండి, ఖచ్చితంగా లోకల్ నాన్ లోకల్ అనే పరిధిలోకి చూడడానికి మనం ఖచ్చితంగా పరిగణించడానికి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్స్ ఆధారంగా మనకు పరిగణించడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి స్పెషల్ కోటా కింద అభ్యర్థులు ఉంటారు కదా, స్పెషల్ కోటా కింద అంటే సిపిపి కావచ్చు, హోంగార్డ్ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, ఎక్స్ సర్వీస్మెన్ కావచ్చు. ఈ యొక్క కేటగిరీకి చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా వీటితో పాటుగా మీరు ఏ కేటగిరీకి చెందుతారో ఈ యొక్క కోటా ఉండి ఈ యొక్క ఈ యొక్క రిజర్వేషన్ మీకు కావాలనుకుంటే దీనికి సంబంధించి ఏ కేటగిరీ చెందుతారో వాళ్ళు ఈ యొక్క సర్టిఫికేట్స్ కూడా ఈ యొక్క C P P, N C C, ex service, home guard ఈ యొక్క సర్టిఫికేట్ కూడా మీరు ఇక్కడ పొందుపరచాలండి. ఓకేనా, ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మరి ఇప్పుడు ఒక ఎన్ని ఓల్డ్ ఉండాలా న్యూ ఉండాలా అనే అభ్యర్థులకు మళ్ళీ డౌట్. కాబట్టి కమ్యూనిటీ క్యాస్ట్ అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తీసుకున్నా పర్లేదండి, ఎందుకంటే క్యాస్ట్లో ఎటువంటి మార్పులు ఉండవు కాబట్టి. మరి నాన్ క్రీమ్ లేయర్ అంటే క్యాస్ట్ వచ్చేసి బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి సంబంధించి అయితే లేటెస్ట్ అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తీసుకుంటే పర్లేదండి, తీసుకున్నదైతే నో ప్రాబ్లం, చేంజెస్ అవసరం లేదు. మరి నాన్ క్రీమ్ లేయర్ అయితే ఖచ్చితంగా లేటెస్ట్ అంటే సిక్స్ మంత్ లోపు ఉంటే మంచిదండి. నాన్ క్రీమ్ లేయర్ కావచ్చు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఈ రెండు కూడా లేటెస్ట్గా అంటే ఆరు నెలల ఈ యొక్క ఈవెంట్స్ తేదీ నాటికి ఆరు నెలల లోపు ఉంటే బెస్ట్ అండి. ఓకేనా. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్ స్టడీ సర్టిఫికేట్స్ కూడా నాకు తెలిసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లేటెస్ట్ తీసుకుంటే పర్లేదండి. ఇంకా మీకు అందుబాటులో దగ్గరలో మీ స్కూల్ కానీ ఉన్నట్లయితే మీరు లేటెస్ట్గా తీసుకున్నా పర్లేదండి. ఓకేనా. సేమ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా సేమ్ లేటెస్ట్ అంటే సిక్స్ మంత్ లోపు ఉంటే మంచిదండి. ఓకేనా. అంటే క్యాస్ట్ ఒకటి ఓల్డ్ ఉంటే పర్లేదండి, మిగతా అన్నీ కూడా లేటెస్ట్ తీసుకుంటే పర్లేదండి. ఓకే, లేటెస్ట్ తీసుకుంటే మంచిదండి. ఎందుకంటే మనకి ఇంకా అంటే నో ప్రాబ్లం అన్నమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు అలా అడగడము, ఇట్లా ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకుండా ఉండాలంటే ఇవన్నీ కూడా ఎంత ఇప్పుడు ఈ రోజుల్లో caste certificate two two three డేస్లో వస్తుంది. సేమ్ నాన్ క్రీమ్ లేయర్ అంతే. ఏం స్టడీ సర్టిఫికేట్స్ ఏముంది, వెళ్ళినమ్మటే ఇస్తారు. సేమ్ ఈడబ్ల్యూఎస్ కూడా అంతే, టూ త్రీ డేస్లో ఇస్తారు. కాబట్టి మీరు కొంచెం ఓపికతో లేటెస్ట్ తీసుకుంటే మంచిది నా యొక్క అభిప్రాయం. ఓకేనా? మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇప్పుడు చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా, మీ యొక్క కేటగిరీలో చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒక సెట్ జిరాక్సీ ఉండాలండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు ఒక జిరాక్సీ సెట్ ఉండాలి. ఆ దాంతోపాటు గెజిటెడ్ ఆఫీసర్ సైన్ స్టాంప్ అనేది అందులో ఉండాలండి. ఓకేనా? ఎందుకని అంటే ఈ యొక్క జిరాక్స్ సెట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ను వాళ్ళు స్కాన్ చేసుకొని తీసుకొని మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తారు. అప్పుడు ఈ యొక్క జిరాక్స్ సెట్ అనేది వాళ్ళ దగ్గర ఉంచుకోవడం జరుగుతుందండి. అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మరి ఓపెన్ కేటగిరీ, ఓపెన్ అభ్యర్థులు ఉంటారు కదా, అది టెన్త్ ఓపెన్ టెన్త్ కావచ్చు, ఓపెన్ ఇంటర్ కావచ్చు, వాళ్ళు వాళ్ళు వచ్చేసి రెసిడెన్షియల్ ఖచ్చితంగా అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ పరిధిలోకి వెళ్ళి మీ యొక్క రెసిడెన్షియల్ సర్టిఫికేట్స్ అడిగితే ఖచ్చితంగా ఇస్తారండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఏపీ కానిస్టేబుల్ సంబంధించి ఈవెంట్స్ సంబంధించి ఏమేమి DOCUMENTS తీసుకెళ్ళాలి ఆ రోజు, ఓకేనా, ఏమేమి త్వరగా చేయించుకోవాలి అనేది క్లియర్గా మీకు కేటగిరీ వైజ్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే, ఏమైనా మర్చిపోయి ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా friends? Thank you, thank you so much.